ఇటువంటి దుర్మార్గాలు చేసి కన్యల్ని బంధించాడు కాబట్టి నరకాసురుడిని చంపాల్సి వచ్చింది ప్రజల విజ్ఞప్తి మేరకు. ఇప్పుడు చెప్పండి, నరకాసురుడు మంచివాడా చెడ్డవాడా? వాడిని చంపడం అవసరమా కాదా? నరకాసురుడికి జయంతి వర్ధంతి పండుగలు చేసే మేడం కూడా తయారయ్యారు. వారి అజ్ఞానానికి నమస్కారం. వీడే నరకాసురుడు చుట్టాలంటే వీళ్ళే. పైగా నరకాసురుడు మావాడే, సంతోషం, మాకు కావలసింది ఏది, మీరంతా రాక్షసులని అర్థమైంది. మేము చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం, వాడు భారతీయుడు చెప్పుకోవచ్చు, వాడు రాక్షసుడైనా భారతీయుడే కదా చెప్పుకోవచ్చు. కానీ ఆ చెప్పుకోవాల్సిన అవసరం కూడా మాకు లేకుండా నరకాసురుడు మావాడే అని కొంతమంది చాలా సంతోషం. మీ బుద్ధులను బట్టి తెలుస్తుంది, మీ ముఖాలను బట్టి కూడా తెలుస్తుంది. నరకాసురుడు ఏం మంచి పనులు చేయలేదు. 16,000 మంది కన్యల్ని భయంకరంగా చెరసాల్లో పెట్టినవాడు మంచివాడు అవుతారండి? పైగా వాడు చెరసాల్లో పెట్టక సత్యనారాయణ వ్రతం చేయిస్తాడు, వాళ్ళ చేత ఏం చేస్తాడో తెలియదా? అందరినీ కూర్చోబెట్టి అభిషేకం చేయిస్తాడా? చెరసాల్లో పెట్టిన అందుక సామూహికంగా లలితా సహస్రం పారాయణ చేద్దాం.